So hi friends, welcome back to our channel Guntur Guntadu. So ఈరోజు ఏంటంటే ఒక చిన్న temple, unique temple. So and ఇంకోటి ఏంటంటే మన lordshiva టెంపుల్ని ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఈ లాగ్లో ఏంటంటే హిస్టరీలు లేకపోతే స్థల పురాణాలు అలాంటివి నేను చెప్పట్లేదు, ఎందుకంటే ఈ టెంపుల్ చాలా ప్రత్యేకంగా కనపడింది కాబట్టి నేను లాగ్ చేస్తున్నాను. అది మన సబ్స్క్రైబర్స్ కోసం, మన ఫ్యామిలీ మెంబర్స్ కోసం అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం అనమాట. అంటే మన శివుడి టెంపుల్ అనమాట. సో ఇది వచ్చేసరికి ఎక్కడి నుంచి అంటే నేను ఆల్రెడీ చెప్తున్నాను, గుంటూరు నుంచి మనం sattenapalli వెళ్ళే రోడ్డు ఉంది కదా, సో కొర్రపాడు అనమాట. సో sattenapalliకి కొంచెం ఎంట్రన్స్లో ఉన్నప్పుడు కరెక్ట్గా మనం గుంటూరు నుంచి వస్తున్నట్లయితే లెఫ్ట్ సైడ్ అనమాట మీకు కనపడుతుంది. మనకు lordshiva ధ్యానం చేస్తున్నాడు, తపస్సు చేస్తున్నట్టు ఒక ఐడియల్ అనేది మనకు కనపడిద్ది. సో ఆ టెంపుల్ అనమాట. సో టెంపుల్ లోపలికి వెళ్దాం. సో టెంపుల్ లోపల చుట్టూ ఉన్న పరిసరాలు ఎలా ఉన్నాయో కూడా ఒకసారి చూసేద్దాం. ఇంకా ఆలస్యం చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం. Let's go. So temple చుట్టూ బాగుంది, అసలు మామూలుగా లేదు, చాలా బాగుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ టెంపుల్ కొండ మీద ఉంది. అంటే చుట్టూ చూడండి ఒకసారి, కొండ ఆ భాగం వరకు మాత్రమే ఉందన్నమాట. ఆ భాగం మీద టెంపుల్ అనేది ఇక్కడ ఉంది. మనం స్టార్టింగ్ రాగానే ఇక్కడ వచ్చేసరికి అర్ధనారీశ్వరి రూపంలో మన శివపార్వతులు మనకు దర్శనమిస్తున్నారు. అర్ధనారీశ్వరుడు చూసారుగా, శివుడు పార్వతీదేవి మనకి దర్శనం. చాలా బాగుంది కదా బొమ్మ కూడా. అండ్ పక్కనే అసలుకి చిన్న కొలం లాంటిది. సో ఈ టెంపుల్ వచ్చేసరికి శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవస్థానం అనమాట. సో శివుడి టెంపుల్ అనమాట. సో శివుడి టెంపుల్లో మనకి ఇక్కడ ప్రతిదీ ఏంటంటే శివుడికి వివిధ రకాల టెంపుల్స్ అనేవి మన భూప్రపంచం మీద, ఇన్ this world ఎక్కడికి వెళ్ళినా శివుడు అనే పర్సన్ కన్ఫర్మ్గా మనకి దర్శనమిస్తాడు. సో ఇక్కడ వచ్చేసరికి ఈ టెంపుల్ చాలా యూనిక్గా ఉంది. మీరు చుట్టూ గమనించినట్లయితే చుట్టూ వాటర్, ఓకేనా, మధ్యలో ఒక కొండ రాయి, ఇది ఒక కొండ. సో దీని మీద స్వామి అన్నమాట. సో చాలా యూనిక్గా ఉంది ఈ ప్లేస్ కూడా. అండ్ ఇక్కడ మనం ఫస్ట్ మీరు చూసారు కదా అర్ధనారీశ్వరుడు. సో ఒక సైడ్ పార్వతీదేవి, ఇంకొక సైడ్ శివుడి యొక్క దర్శనంతో ఐడియల్ అనేది చాలా చక్కగా చూడడానికి చూడముచ్చటగా ఉందన్నమాట. సో అలానే స్టార్టింగ్ వచ్చేసరికి ధ్వజస్తంభం. సో ధ్వజస్తంభానికి ఎదురు వచ్చేసరికి ఇక్కడ నాగప్రతిష్ఠ చేసి ఉన్నారు. సో ఆ తర్వాత సో అటు సైడ్ నవగ్రహాలు. సో మనకి గుడికి కరెక్ట్గా రైట్ సైడ్ నవగ్రహాలు ఉన్నాయి. సో అది కూడా చూద్దాం ఒకసారి రండి. గుడి పక్కన చూడండి, ఇందాక చెప్పాను కదా చుట్టూ ఒక ఇది పైన ఒక హిల్ స్టేషన్ టైప్లో. సో యూనిక్గా ఉంది టెంపుల్, చాలా యూనిక్గా ఉందన్నమాట. చుట్టూ వాటర్. సో ఈ కొండరాయి మీద ఈ యొక్క టెంపుల్ అనేది ఉందన్నమాట. శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం అనమాట. ఇది వచ్చేసరికి ఏంటంటే నవగ్రహ మండలం. సో నవగ్రహాలు. సో మనకి కొన్ని గ్రహాలు అనుకూలించకపోతే అండ్ కొంతమందికి కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ సో వాటికి సంబంధించి మన గ్రహాలకి పూజ చేస్తాం కదా, నవగ్రహాలు అన్నమాట. సో నవగ్రహాలు అనమాట. సో అలానే గ్రహాల బ్యాక్ సైడ్ కరెక్ట్గా వస్తే మీరు గమనించినట్లయితే ఇక్కడ మనకి ఆంజనేయ స్వామి దేవస్థానం కూడా ఉందన్నమాట. సో అంటే ఆలయానికి ఒక సైడ్ అంటే ఎడమ సైడు లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి నవగ్రహాలు, అలానే బ్యాక్ సైడ్ నవగ్రహాలు బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఆంజనేయ స్వామి. సో ఆంజనేయ స్వామి టెంపుల్ చూశారు కదా. సో ఆంజనేయ స్వామి కూడా, అది కూడా ఆంజనేయ స్వామి టెంపుల్ ఐడియల్ కూడా మీరు గమనించినట్లయితే శివలింగం మీద ఆంజనేయ స్వామి అనమాట. సో చాలా బాగుంది కదా. సో నెక్స్ట్ ఆంజనేయ స్వామి టెంపుల్ పక్కనే మన లార్డ్ శివ శివయ్య జ్ఞానం చేసుకున్నట్లుగా ఉందన్నమాట. శివయ్య టెంపుల్ అయితే చాలా చూడటానికి ప్లెజెంట్గా ఉంది. ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాను కదా, చుట్టూ వాటర్, సో మధ్యలో కొండ, కొండ మీద టెంపుల్ అనమాట. అంటే మరీ పెద్ద కొండ ఏం కాదు, చిన్న కొండ, చాలా చూడటానికి యూనిక్గా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి అక్కడి నుంచి కొంచెం మనం ముందుకు వెళ్తే చిన్న టెంపుల్, బుజ్జి టెంపుల్, అలానే చాలా క్యూట్గా యూనిక్గా ఉన్న టెంపుల్ అనమాట. సో ఈ టెంపుల్ ఆల్రెడీ ఎక్స్ప్లోర్ చేశాను కదా. చుట్టూ అంటే ఎందుకు దీన్ని నేను ఎక్స్ప్లోర్ చేశానంటే వెరీ స్పెషల్ ఏంటంటే మన లార్డ్ శివయ్య. సో అలానే ఇంకోటి ఏంటంటే చుట్టూ వాతావరణం ఎలా ఉందంటే చాలా ప్లెజెంట్గా ఉందన్నమాట. అంటే కొండరా, ఇప్పుడు నేను నుంచున్నాను చూసారా, ఇది ఒక కొండది, ఇదేదో ఆర్టిఫిషియల్గా అమర్చింది అయితే కాదు కదా. శ్రీ శ్రీ భ్రమరాంబ సమేతం శ్రీ మల్లికార్జున స్వామి యొక్క ఆలయం అన్నమాట. సో భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి అన్న, శివ పార్వతి అన్న, అండ్ అలానే మనకి అమరలింగేశ్వర స్వామి అన్న అందరూ కూడా లార్డ్ శివయ్య అనమాట. సో లార్డ్ శివయ్య సమస్తము ఈ విశ్వం మొత్తం శివుడి యొక్క మూలాలే మనకి కనపడతాయి ఎక్కడ వెతికినా ఎక్కడ ఉన్నా కానీ. సో అలానే ప్రతిదీ కూడా చాలా యూనిక్గా ఉన్న ప్లేసెస్ అనమాట. సో ఇక్కడ మనకి స్టార్టింగ్ రాగానే అర్ధనాగేశ్వరుడు, అలానే వచ్చేసరికి ఏంటంటే చాలా అర్ధనాగేశ్వరుడు మనకి దర్శించుకున్న తర్వాత శివయ్య మనకి అక్కడ తపస్సు చేస్తున్నట్లు. సో చాలా ప్లెజెంట్గా ఉంది వాతావరణం. సో అలా ఇంకోటి ఏంటంటే పర్టికులర్గా చెప్పాలంటే ఇది మనకి కరెక్ట్గా గుంటూరు నుంచి మనం వస్తున్నాం కదా, గుంటూరు నుంచి sattenapalli వెళ్ళే రోడ్లో కరెక్ట్గా మనకి గుంటూరు నుంచి వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్ అనమాట. సో లెఫ్ట్ సైడ్ మనకి ఈ టెంపుల్ కనపడుతుంది. ఈ యొక్క ఊరు పేరు వచ్చేసరికి కంటెపూడి కొర్రపాడు మండలం. సో ఇదేంటంటే కంటెపూడి అండ్ కొర్రపాడు sattenapalli వెళ్ళే రోడ్ అనమాట. sattenapalli కి ఇంకా ఈ ఏరియా దాటంగా sattenapalli ఎంట్రీ ఇస్తాం అనమాట. సో లెఫ్ట్ సైడ్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ మీరు ఒకవేళ వస్తే మటుకి మస్ట్ విజిటెడ్ ప్లేస్లో ఇది కూడా ఒకటి, మీ బకెట్ లిస్ట్లో ఒకటి ఇది కూడా ట్యాగ్ చేసుకోండి. కన్ఫామ్గా దేవుని దర్శించుకోండి, ప్లెజెంట్గా ఉంటుంది. ఓకేనా? సో చిన్ని లాగ్, చిన్ని కంటెంట్. ఇంకేమైనా చెప్పాలంటే ఎస్పెషల్లీ మన లార్డ్ శివయ్య కాబట్టి ఓం నమ శివాయ. ఇందరితో ఈ లాగ్ని కంప్లీట్ చేస్తున్నాను. సో మళ్ళీ నెక్స్ట్ మరో కొత్త యూనిక్ ప్లేస్తో మళ్ళీ ముందుకు వస్తాను. అది టెంపుల్ అవ్వచ్చు, లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ జోనల్ అవ్వచ్చు, లేకపోతే ఒక యూనిక్ ప్లేసెస్ అవ్వచ్చు, లేదా ఒక హిడెన్ ప్లేసెస్ కూడా అవ్వచ్చు. సో చూస్తూనే ఉండండి నా ఛానల్ని. ఖచ్చితంగా డైలీ మీకు అప్డేట్స్ వస్తాయి, షార్ట్స్ వస్తాయి. మార్నింగ్ ఒకటి షార్ట్, ఈవినింగ్ ఒక షార్ట్ కంపల్సరీగా వస్తుంది. అప్పుడప్పుడు లైవ్స్ కూడా మనం పెట్టేస్తాము. అండ్ ఇంకోటి ఏంటంటే ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కన్ఫామ్గా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నాకు చాలా సపోర్ట్ చేస్తుంది అనమాట. ఖచ్చితంగా వీడియో కంటెంట్ నచ్చితే మటుకు ఖచ్చితంగా లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మటుకి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. సైనింగ్ ఆఫ్ మీ Guntur Guntadu.